ఉగాది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధినామ సంవత్సరం సందర్భంగా మేషరాశి వారికి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఐదు వరకు ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. మనకి గురుడు ధనస్థానంలో సంచారం చేయడం వల్ల, శని లాభస్థానంలో సంచారం, రాహువు వ్యయస్థానంలో సంచారం, అలాగే కేతువు ఆరవ స్థానంలో అనుకూలంగా సంచరించడం వల్ల మేషరాశి వారికి సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో మనం పోల్చుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి, అభివృద్ధి ఉంటుంది. నిరుద్యోగులకి కొత్తగా ఉద్యోగ ప్రాప్తి, తర్వాత ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనుకూలమైన చోటకు జరుగుతాయి. విదేశీ ప్రయాణాలు వంటివి మీకు లాభిస్తాయి స్టూడెంట్స్కి. ఆ తర్వాత ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానంలో అలాగే వాక్ స్థానంలో గురుడి యొక్క ప్రభావం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. లాభస్థానంలో శని ప్రభావం చేత నూతన గృహ అలాగే వ్యాపార విషయాలు శుభ ఫలితాలు ఇస్తాయి. ధైర్యంతో ముందుకు సాగుతారు. దైవబలం కలుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత వ్యసనాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలున్నాయి. విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. అయితే స్త్రీలు ఈ సంవత్సరం కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం కలుగుతాయి. రైతాంగం, సినిమా రంగాల వారికి ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలుగుతాయి. గృహ లాభం, ఆస్తి లాభం, వస్తు లాభం వంటివి కలుగుతాయి. కీర్తిని పొందుతారు. ఈ యొక్క సంవత్సరం మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. అలాగే క్రోధినామ సంవత్సరంలో గురుబలం అనుకూలంగా ఉండడం చేత ప్రేమ, జీవితం వంటి విషయాలు అనుకూలిస్తాయి. మీ భాగస్వామితో సుఖము, ఆనందం పొందుతారు. ప్రేమపరమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి క్రోధినామ సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరం. మేషరాశి వారికి ఆదరణ, కీర్తి, ఆ తర్వాత ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గృహాలు వంటివి కొనడానికి అనుకూలమైనటువంటి సంవత్సరం. స్టాక్ మార్కెట్ అలాగే స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడుల ద్వారా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. రెమెడీస్: రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే దుర్గాదేవి యొక్క పాదపద్మాలు కుంకుమార్చన చేసుకోవడం శనివారం నాడు మీకు చక్క శుభ ఫలితాలు కలుగుతాయి.